నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని బాలికల గురుకుల పాఠశాలను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సందర్శించారు. గురుకుల పాఠశాలను, హాస్టల్, భోజనశాలను ఆయన పరిశీలించారు. గురుకుల పాఠశాలలో కల్పిస్తున్న భోజన సౌకర్యాలు, వసతి, మరుగుదొడ్ల పరిశుభ్రత మొదలైన విషయాలను విద్యార్థులను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులందరికీ వైద్యుల సలహా మేరకు భోజనంలో మార్పులు చేసి నాణ్యమైన, మంచి పోషక విలువలు కలిగిన ఆకుకూరలు, పాలు, న్యూట్రిషన్ ఫుడ్ అందించాలని ప్రిన్సిపల్ వార్డెను మంత్రి ఆనం ఆదేశించారు.
మన నియోజకవర్గంలో చదువుకునేటువంటి విద్యార్థులు 31,225 మంది ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుకుంటున్నారు. వీళ్ళు కాక జూనియర్ కాలేజీల్లో చదివే వాళ్ళు ఉన్నారు, ప్రభుత్వ జూనియర్ కాలేజ్. వీళ్ళు కాక 408 అంగన్వాడీల్లో కనీసం మనకి 20 మంది ఉంటారు మినిమం. 25, 28 వరకు కూడా నంబర్ పోద్ది. యావరేజ్ తీసుకున్నా 20 మంది తీసుకుంటే 408 ఇంటూ 20, ఇన్ని వేల మంది ఇవాళ ప్రభుత్వ విద్యాలయాల్లో చదువుకోవడం జరుగుతుంది. ఆటపాటల దగ్గర నుంచి పసిబిడ్డల్ని ఆలించడం, వాళ్ళకి పౌష్టికాహారం దగ్గర నుంచి, ఆరోగ్య భద్రత దగ్గర నుంచి ప్రతి ఒక్కటి వాళ్ళకి యూనిఫామ్, బట్టలు ఇవ్వడం, వాళ్ళని బాగా చూసుకోవడం అనేటువంటిది కన్న తల్లి ఏ విధంగా ఉంటుందో ఆ తల్లుల యొక్క బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసేటువంటి తల్లులుగా వాళ్ళు బాధ్యతలు నిర్వహిస్తూ తమ బిడ్డల కన్నా ఎక్కువగా ప్రేమిస్తూ పౌష్టికాహారాన్ని కూడా మార్పు చేసి వాళ్ళకి డొక్కా సీతమ్మ గారి నామకరణంతో ఎంతో ప్రయోజనకరమైనటువంటి ఆహారం అందిస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ఇన్ని రకాలుగా చేసినా ఇంకా అక్కడక్కడ కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయి.